రే అరుణ్,
ఏంటమ్మా
రే ఇది చూడ్రా, చూడు.
ఈ అమ్మాయి ఎవరమ్మా?
రే తను నా ఫ్రెండు మాలతీ కూతుర్రా.
ఇప్పుడు నాకెందుకు చూపిస్తున్నావు?
రే ఎలా ఉందో చూడ్రా.
నాకిప్పుడు పెళ్లి చేయమని నేను నిన్ను అడిగానా?
అదేంట్రా, నువ్వు అడిగినా అడగకపోయినా నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నాదే కదా.
అమ్మా, నాకిప్పుడు పెళ్ళొద్దు.
ఏమంటున్నావురా?
అవునమ్మా, నాకిప్పుడప్పుడే పెళ్ళొద్దని చెప్తున్నాను.
అదేంట్రా, నీ వయసు పిల్లలు ఎంచక్కా పెళ్లి చేసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనేశారు. నువ్వేంట్రా అంటే అసలు పెళ్ళే వద్దంటున్నావ్?
నాకా యోగం లేదమ్మా.
యోగం అనేది దానంతటా అదే రాదురా, మనమే దాన్ని రప్పించాలి.
అమ్మా, చెప్తే వినిపించుకోమ్మా.
రే
నాకు పెళ్ళొద్దని చెప్తున్నాను కదా, అయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు బలవంత పెడుతున్నావు?
అందరూ తల్లుల్లాగా నా కొడుకు పిల్లల్ని ముద్దాడాలి, స్కూలుకి తీసుకువెళ్ళాలి, వాళ్ళకి అన్నం తినిపించాలి, పాట పాడాలి అని ఎంత ఆశపడుతున్నానో తెలుసా? నీ మాటలు వింటుంటే అసలు ఈ ఇంటికి ఎప్పటికీ కోడలే రాదనిపిస్తోంది. ఏమిటోరా, ఆ దేవుడు మనకి ఎప్పుడు దారి చూపిస్తాడో.
దేవుడా, అందరూ బావుండాలి, ఎవరికి ఏ లోటు కలగకుండా చూసుకో.
దేవుడా, ఈ రోజంతా మంచి జరగాలి. ఏ, ఆ గుడికి కూడా వెళ్దామే.
వెళ్దాం, త్వరగా పద.
నేను చాలాసార్లు వచ్చాను.
అవునా?
హాయ్.
అవునే.
హాయ్. ఏమిటండి గుడికొచ్చారు?
ఎందుకండి నేను రాకూడదా?
అది కాదు, సాధారణంగా మీలాంటి అబ్బాయిలు గుళ్ళకంతా రారు. పెళ్ళయ్యే బాధ్యతలు వస్తే భార్యతో వస్తారు. అందుకేనండి అడిగాను.
నాలాంటి కొంతమంది మంచి అబ్బాయిలు ఇంకా గుడికి వస్తున్నారులే అండి.
సరే సరే, లోపల దేవుడి దర్శనం చేసుకున్నారా?
<laughs> బయటే చూశాను.
ఏమంటున్నారండి?
కాదండి, బయట నుంచి చూశానని చెప్పానండి.
తరచూ ఈ విధంగా బయటే తిరుగుతూ ఉండకండి, కాస్త బాధ్యతగా ఉండండి, అదే మీకు మంచిది.
ఏంటండి నన్ను చూసి అలా అన్నారు? నేను బాధ్యత గల అబ్బాయినండి.
కానీ అలా అనిపించడం లేదే.
అంతా నా తలరాత. ఏంటండి ఆవిడలా చెప్తున్నారు?
ఎప్పుడు చూసినా ఎక్కడికి వెళ్ళినా వస్తూ ఉన్నారు. అడిగితే అనుకోకుండా వచ్చాను అంటున్నారు.
ఏవండి నిజమేనండి.
అది కాదండి, తరచూ ఈ విధంగా నన్ను చూసి మాట్లాడడం ఎవరైనా చూస్తే మిమ్మల్ని తప్పుగా అనుకోరు. నేనే మిమ్మల్ని పిలిపించి మాట్లాడానని నన్ను తప్పుగా అనుకుంటారు.
ఇప్పుడేంటండి మీతో మాట్లాడడం తప్పంటున్నారా?
అలా చెప్పలేదండి. ఒకరోజు దొంగ నా డబ్బు తీసుకుని పారిపోయాడు. మీరే అతన్ని పట్టుకుని కొట్టి నాకు ఇప్పించారు. అందుకు నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పాను. కానీ అందుకని అక్కడ ఇక్కడ అడ్డుపడి నాతో మాట్లాడకండి, అది బాగోలేదండి.
తనకి వేరే అబ్బాయిని చూసి నిశ్చయించుకున్నారు. ఇలాంటి సమయంలో తనకి మాట్లాడిన అబ్బాయిని మీరు మాటిమాటికిలా మాట్లాడుకోవడం తను చూశాడంటే ఏమనుకుంటారో చెప్పండి. పెళ్లి కుదరక చాలా కష్టపడితే ఇప్పుడే ఒక అబ్బాయి కుదిరాడు. ఇలాంటి సమయంలో తన జీవితాన్ని ప్రశ్నగా మార్చకండి ప్లీజ్.
ఇలా చూడండి, మీరు చేసిన సాయం నా విషయంలో చాలా పెద్దదే. అందుకని మీరెక్కడ నిలబడి నాతో మాట్లాడినా నేను మాట్లాడాను, నవ్వాను, అంతే. అందుకని ఎప్పుడు నన్ను ఫాలో అవుతూ రాకండి. ఇంతకు మించి మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. మిమ్మల్ని చూస్తుంటే గొప్ప ధనవంతులని అర్థమవుతోంది. అమ్మాయిలతో మాట్లాడడం, పరిచయం చేసుకోవడం మీకు మామూలై ఉండొచ్చు. కానీ నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని.
ఏమండి నేను అలా అంతా కాదండి.
ఎవరి దగ్గర ఇలా నిలబడి మాట్లాడలేదు. మీరు సాయం చేశారన్న ఒకే ఒక్క కారణానికే నేను మీతో మాట్లాడాను. ఇకపై మీరు నన్ను ఎక్కడ చూసినా మాట్లాడకండి.
తర్వాత మీరు నేను బాధపడాల్సొస్తుంది.
తనకి నిశ్చయించిన కుటుంబం చాలా స్ట్రిక్ట్ అయిన వారు. ఇలా ఒక అబ్బాయితో మాట్లాడడం చూస్తే పెళ్ళే ఆపేస్తారు.
పదవే, మనం ఇంకో రోజు వద్దాం.
ఏవండి ఏవండి ఏవండి?
ఏంటి సుసి, సడన్గా ఇక్కడికి రమ్మని చెప్పావేంటి?
ఇక నాకు ఎలాంటి సమస్య రాదు. ఆ అరుణ్ తోక ముడుచుకొని కూర్చున్నాడు. నేనసలు వాణ్ణి ఏమీ చెయ్యలేను. సంధ్య సంధ్య అని దాన్ని కలవరిస్తూ ఉన్నాడు. వాణ్ణి ఎలా మార్చాలా అని భయపడుతూ ఉన్నాను. చివరికేమైందంటే ఆ సంధ్య పేరు వింటే చాలు కోపంతో రగిలిపోతున్నాడు. నాకు ఇప్పుడే చాలా సంతోషంగానూ ప్రశాంతంగానూ ఉంది. ఏంటి నేనింత సంతోషమైన విషయం చెప్తుంటే రాయిలా ఉలుకు పలుకు లేకుండా నించున్నావు?
నువ్వు అనుకున్నది జరిగింది, కానీ నేననుకున్నది ఇంకా జరగలేదే.
నువ్వనుకున్నది నేననుకున్నది ఒకటే కదా. నువ్వు సంధ్య మీద పగ తీర్చుకోవాలనుకున్నావు. నేను అరుణ్కి అసలు పెళ్ళే జరగకూడదనుకున్నాను. ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నట్టు ఇప్పుడు రెండు జరిగాయి కదా.
లేదు, నేననుకున్నది ఇంకా జరగనే లేదు. పెళ్లి ఆగిపోవడం అరుణ్కి బాధగా ఉండొచ్చు, కానీ సంధ్యకి బాధ లేదే. అరుణ్ లేకపోతే ఏంటి, అది ఇంకొకడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది.
సరే వదిలే, దాన్ని ఎలాగోలా ఉండనివ్వు. అది ఎలా తగలడితే మనకేమిటి? ఇక నుంచి మన దారికి అడ్డు రాదు.
ఆ రోజు అది కొట్టిన దెబ్బ నా చెంప మీద మాయమయ్యుండొచ్చు, కానీ నా మనసులో అది మాయం అవ్వనే అవ్వదు. నొప్పిగానే ఉంది.
అరే, ఒక చిన్న గదిలో ఇద్దరి మధ్యన జరిగిన అవమానమే కదా, దాన్నెందుకు పెద్ద చేస్తున్నావు?
హేయ్! అవమానం అనేది ఐదుగురు ముందు జరిగినా ఒకటే, 1000 మంది ముందు జరిగినా ఒకటే. ఎందుకురా వీణ్ణి కొట్టానని అది ఏడవాలి. నేను చేసింది తప్పని నా కాళ్ల మీదకొచ్చి పడాలి.
ఏ, అయితే ఏం చేయాలనుకుంటున్నావు?
అది ప్రశాంతంగా ఉందన్నావు కదా, ఆ ప్రశాంతతని చెడగొట్టాలి. దాన్ని చెడగొడితే చాలు, దాని జీవితం చెడిపోద్ది. నిప్పైనా సరే పగైనా సరే శేషం ఉండకూడదు అని అంటారు. అది నా పగ, దాన్ని నేను వదలను.
ఛ! తనని పెళ్లి చేసుకోవడానికి నిశ్చయం చేసుకుని వెళ్ళారు. ఆ విషయం తెలియకుండా నేను ఆవిడని డిస్టర్బ్ చేశాను. ఇకపై నా మనసు కూడా తను కావాలని ఆశపడకూడదు, ఆశపడను.
పాపం సతీష్ సార్, ఆయనతో గుళ్ళో కాస్త హార్ష్గా బిహేవ్ చేశాను, బాధపడుంటారు. నేనెందుకలా నడుచుకున్నానో నాకే అర్థం కావట్లేదు. సరే, ఒక ఫోన్ చేసి క్షమాపణ అడుగుదాం.
ఈవిడెందుకు నాకు ఇప్పుడు కాల్ చేస్తున్నారు? నేను ఇంకా ఆవిడ జీవితంలో అడ్డు రాకూడదని నిర్ణయించుకున్నాను కదా.
ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నారు? నా మాటలు ఆయన్ని చాలా బాధ పెట్టుంటాయి.
హలో.
హలో,
చెప్పండి.
ఏమిటండి నా మీద కోపంగా ఉన్నారా?
నేనెవరండి మీ మీద కోప్పడ్డానికి?
ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు?
మరి ఇంకెలా మాట్లాడమంటారండి? మీరు నాతో కోపంగా మాట్లాడింది కూడా కరెక్టే. అమ్మాయిల వెంటపడ్డం, దారి కొడ్డొచ్చి మాట్లాడడం, ఇలా అంత చేస్తే ఏ అమ్మాయికండి కోపం రాదు. అది కూడా మీకు ఇంకొకరితో పాటు నిశ్చయం కూడా జరిగింది.
అయ్యయ్యో, నిశ్చితార్థం జరగలేదండి. నన్ను చూసుకోవడానికి వచ్చి నచ్చానని చెప్పి వెళ్లారు. పెళ్లికి వాళ్ళు సిద్ధమేనని మాతో చెప్పి వెళ్లారు.
మరి ఇంకేంటండి, దాదాపు పెళ్లికి సిద్ధపడిన ఒక స్త్రీని అలా రోడ్లో నుంచుని మాట్లాడితే చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు కదా. అందువల్ల నాతో కోపంగా మాట్లాడడం కూడా కరెక్టేనండి.
అది కాదండి, నేను కాస్త ఓవర్గానే మాట్లాడాను. అలా మాట్లాడుండకూడదు. ఇంతకు ముందు ఎవరితోనూ అలా మాట్లాడలేదు. నా తప్పేనండి.
పర్వాలేదండి, ఇకపై నేను మిమ్మల్ని కలవనండి. బహుశా నేను మిమ్మల్ని నార్మల్గా ఎక్కడైనా చూసినా కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోతా.
అయ్యయ్యో, ఎందుకండి మీరు ఇలా మాట్లాడుతున్నారు?
ఈ విషయం మీరు నాకు ముందే చెప్పుండొచ్చు. మీరు నాతో మాట్లాడకండి, నాకు నిశ్చయం జరిగిపోయిందని. నేను అప్పుడే మాట్లాడకుండా వెళ్ళుండేవాడిని. ఇప్పుడు చూసారా, మీరు కోప్పడి అరిచే స్థితికొచ్చింది. ఇక మీదట మాట్లాడొద్దండి.
హలో హలో, పాపం ఆయన చాలా బాధపడినట్టున్నారు. ఛా, నేనెందుకు ఇలా ఆయన బాధ పెట్టాను?
ఇక మీదట నేను మిమ్మల్ని అస్సలు తలుచుకోను.
ఆయన క్షమిస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు? హలో, చెప్పండి.
ఏమిటండి టక్కని ఫోన్ పెట్టేశారు?
వద్దండి, ఇక మీద మీరు నాకు ఫోన్ చేయకండి. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. మీ వల్ల అయితే నా నంబర్ని డిలీట్ చేయండి. ఎందుకంటే నా నంబర్ మీ ఫోన్లో ఉంటే ఇంకెవరినైనా మీరు ఫోన్ చేయడానికి డయల్ చేసినప్పుడు నా నంబర్ మీ కంటపడుతుంది. అప్పుడు నేను మీకు కొద్దిగానే గుర్తొస్తాను కదా.
అందువల్ల దయచేసి నా నంబర్ని డిలీట్ చేయండి. అలాగే మీకు వీలైతే నేను మాట్లాడింది, మిమ్మల్ని బయట కలుసుకున్నది, ఇవన్నీ కూడా మీ మనసు నుంచి డిలీట్ చేసేయండి. ఇదేనండి నా నిర్ణయం.
ఏమిటండి మీరు చాలా విరక్తిగా మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని బాగా బాధ పెట్టానా?
చచ్చా, అలా అంతా ఏం లేదండి. సరే, నేను మరి ఉంటాను. మంచి విషయం ఏంటంటే నా మనసులో ఉన్న ప్రేమని ఆవిడికి నేను చెప్పలేదు. ఒకవేళ ఆవిడ చెప్పుంటే చచ్చా ఎంత దారుణం జరిగేది కదా. పెద్దలు ఊరికే చెప్పారా, ఒక అమ్మాయిని ప్రేమించడానికి ముందు తన గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలని. మనం ప్రేమిస్తున్న అమ్మాయి తను ఇంకెవరినైనా ప్రేమిస్తోందా లేదా తనకి నిశ్చయం జరిగిందా అని నేను తెలుసుకుని ఉంటే నాకిప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు కదా.
మళ్ళీ ఫోన్ చేద్దామా? వద్దు, మళ్ళీ చేస్తే బాగోదు.